మూసా అలైహిస్సలాతు వస్సలాం అల్లా పుట్టించాలని ఫిక్స్ అయిపోయాడు. వీళ్ళు పుట్టి కూడా పుట్టకూడదు అనుకున్నారు వీళ్ళు. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఎప్పుడైతే జన్మించారో అల్లా తబారక తాలా తల్లితో అన్నాడు, నీవు నీ బిడ్డని ఒక పెట్టెలో పెట్టి నైలు నది వెనకతల, మీ ఇంటి వెనకతల నది ఉంది కదా, ఆ నదిలో వదులుతూ ఉండి తాడు కట్టి తీసుకో, ఎప్పుడైనా ఆకలేస్తే పిల్లవాడికి పాలు తాగించి మళ్ళీ అందులో విడిచిపెట్టు. మీ బిడ్డ నీకు దూరమైనా నీ బిడ్డని నేను నీ వరకు చేరుస్తాము అని చెప్పన్నాడు అల్లా. ఒకసారి ఫిరౌన్ యొక్క భటులు మూసా అలైహిస్సలాతు వస్సలాం యొక్క ఇంట్లోకి వస్తున్నారని చెప్పి తెలిసిపోయి మూసా అలైహిస్సలాం తల్లి త్వర త్వరగా బిడ్డని ఆ పెట్టెలో పెట్టి తాడు కట్టడం మర్చిపోయి వదిలేస్తారు ఆవిడ. ఆ పెట్టె కొట్టుకుపోద్ది అలా నదిలో, నైల్ నదిలో కొట్టుకుపోయి కొట్టుకుపోయి ఎక్కడికి వెళ్తుందంటే అందులో ఒక పాయ, పాయ అంటే తెలుసు కదా, ఒక భాగం, ఆ నదిలో ఒక భాగం ఫిరౌన్ గారి యొక్క ఇంట్లో అక్కడ స్నానాలు చేసేటువంటిది. ఉదాహరణకి స్విమ్మింగ్ పూల్ ఉందనుకోండి, దాంట్లో అలాగే అలా బయటికి వెళ్ళేది. ఈ పెట్టె ఏంటంటే అలాగే అందులోకి వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళు చూస్తారు, ఆడవారు చూసి ఏదో పెట్టి కొట్టుకొస్తారు, త్వర త్వరగా పెట్టె తీసి తీసుకెళ్ళి ఎవరికి ఇస్తారు? ఫిరౌన్ యొక్క భార్య ఆసియా రదియల్లాహు అన్హా, ఆవిడ తీసుకెళ్ళి ఇస్తారు. అమ్మ ఏదో పెట్టి కొట్టుకొచ్చిందని చెప్పి. వెంటనే ఆ పెట్టె తీసి చూడగానే ఎంతో అందమైనటువంటి ముఖముతో, మెరిసిపోతున్నటువంటి ముఖముతో హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాం ఉన్నారు. ఆవిడ అనుకున్నారు, దేవుడు మనకిచ్చాడు. ఆవిడ విశ్వాసే, వీడే అవిశ్వాసి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరు వాడు నేనే అల్లాని అన్నారు, ఈవిడ మాత్రం నా అల్లా అల్లాయే అన్నారు ఆవిడ. ఆ బిడ్డని పెంచుకుందామని చెప్పేసి ఆలోచించి భర్తతో అడుగుతారు. ఎవరు భర్త? ఎవరు? ఫిరౌన్. ఆయన అడుగుతారు ఈవిడ ఆసియా, ఎవరిని పెంచుకుందామని చెప్పి. అనగానే ఆ పిల్లవాడిని పెంచుతామని అనగానే ఆ ఫిరౌన్ ఏమంటాడంటే, ఎలా పెంచుదాం, మగపిల్లవాడు పుడతాడు అన్నారు మన రాజ్యంలో, అందుకే ఇంతమంది పిల్లల్ని చంపేస్తున్నారంటే, ఊరుకోండి, మన దగ్గర పెరిగినోడు మనకెందుకు నష్టం చేస్తాడు, మన పిల్లోడు మన దగ్గరే పెరుగుతాడు కదా. ఎలాంటి మగోడైనా ఒక సందర్భంలో భార్య దగ్గర అవుతాడా లేదా? పిల్లలదా మీకేంటి, మెల్ట్ అవుతాం కదయ్యా, ఇరవై ఏళ్ళైంది పెళ్ళై నాకు, మెల్ట్ అవుతాం కదా. बीस साल हुआ मुझे शादी होगो, होते कभी कभी झुकना पड़ेगा, झुके बगैर गाड़ी नहीं चलेगा. ఆ అన్నాడు. ఆ సరే అయితే పెంచుకుందాం అనగా పెంచుకున్నారు. హజరత్ మూసా అలైహిస్సలాతు వస్సలాంని పెంచుకోవడం మొదలెట్టారు ఈవిడి. అయితే పాలు ఇవ్వాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఊర్లో ఉన్నటువంటి పిల్లలకి పాలు ఇచ్చే తల్లులందరినీ తీసుకొచ్చి పాలు పట్టిస్తుంటే మూసా అలైహిస్సలాం పాలు తాగరు.
అయితే అక్కడ ఉన్నటువంటి పిల్ల ఎవరైతే మూసా అలైహిస్సలాం అక్క ఉందో ఆ అక్కని ఈ తాడు తెగిపోయినప్పుడు వెనకతలు పంపుతాది. ఎవరో తల్లి, అన్నయ్య అదే తమ్ముడిది పెట్టిలా ఊడిపోయిందమ్మా చూడని. ఆ పెట్టినంతా గమనించదు ఈవిడి, లోపలికి వెళ్తాదట. ఆవిడ ఏం చేస్తుందంటే పిల్ల తెలివిగా, రాజా రాజా నాకు తెలిసిన ఒక ఆడావిడ ఉంది, ఆవిడ పాలు తాగుతారేమో తీసుకొస్తానని చెప్పి అడుగుతుంది మూసా అలైహిస్సలాం అక్క. అనగానే సరే తీసుకురమ్మా అని చెప్పి అనగానే ఆ తల్లిని తీసుకొస్తారు. ఎంతైనా సొంత తల్లే కదా. పిల్లవాడు పాలు తాగుతాడు మూసా అలైహిస్సలాం. అలాగే ప్రతిరోజు ఈవిడ వస్తుంటారు, పాలు ఇస్తుంటారు, కొన్ని కానుకలు ఇస్తూ ఉంటాడు. అల్లా అన్నాడు కదా, ఒకవేళ నీ పిల్లవాడు నీకు దూరమైనా నేను దగ్గరికి చేరుస్తాను, నువ్వు భయపడద్దు, నువ్వు భయపడద్దు. అల్లా ప్లాన్లన్నీ వేరుగా ఉంటాయి. పుట్టించాలనుకున్నా పుట్టించేశాడు, ఏ శత్రువు అయితే చంపాలనుకున్నాడో అది ఇంట్లో పెంచుతున్నాడు. మన ఆలోచన వేరండి, మన ఎంత కళ్ళు కనబడదు ఆలోచిస్తాం, అదిగో మబ్బు కనబడితే వర్షం వస్తుంది అంటాం. కానీ అల్లా ప్లాన్ ఏముందో గట్టిగా గాలేసి మొత్తం వెళ్ళిపోతుంది, ఎవరో తెలుసు కదా అనుకుంటాం కదా. అయ్యి బాబాయ్ అంటే మే నెలండి ఎండలు టాప్ లేపేస్తున్నాయండి. ఇదిగోండి, ఇది ఇది ఫోన్ ఉంది కదా, ఫోన్లో వెదర్ వాతావరణం చెప్తుంది కదా, అందులో చూశానండి ఈ నెల పద్దెనిమిది ఇరవై దాకా మొత్తం నలభై రెండు ఉంటుందండి, పంతొమ్మిది నుంచి ఏమో ముప్పై ముప్పై ఆరు అండి, ఇరవై నుంచి అని చెప్పి మనం లెక్కలేస్తాం కదా. మరి నిన్నేమో తుఫాను చితకొట్టేసింది, ఇక్కడే కాదు హైదరాబాద్ కూడా చితకొట్టేసింది, అనంతపురం చితకొట్టేసింది, అత్తిలి చితకొట్టేసింది. అంటే మన ప్లాన్ ఒకటి, అల్లా ప్లాన్ ఒకటి.
మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేయండి, అలాగే మన వీడియోస్ను లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల మన వీడియోస్ ఇంకా ప్రజల వరకు యూట్యూబ్ చేరవేస్తుంది. ఓకేనా? అదేవిధంగా మన వీడియోస్ మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు బక్రీద్ పండుగ ఏదైతే వస్తుందో, మీలో ఎవరైనా పెద్ద జంతువులు కుర్బానీలో వాటా తీసుకోవాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven టూకి కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా బక్రీద్ పండుగ తర్వాత మీలో ఎవరైనా మక్కా మదీనా ఉమ్రా ప్రయాణం మాతో చేయాలనుకుంటే ముఫ్తీ ముదస్సిరి గారి number eight double three two nine three two nine seven two, Arshad Ahmed Bhai number nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.